నమస్కారం, Prime10 News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. మంత్రాలయం నియోజకవర్గంలో ఎలాగైతే ఇన్ఛార్జి పదవి కోసం పోటీ పడుతున్నారో అలాగే ఆలూరు నియోజకవర్గంలో కూడా పోటీ పడుతున్నారు. కానీ మంత్రాలయం నియోజకవర్గంతో పోల్చుకుంటే ఆలూరు నియోజకవర్గం తారాస్థాయికి చేరాయని మనం చెప్పుకోవచ్చు. ఈ కర్నూలు జిల్లాలోన 14 అసెంబ్లీ స్థానాలుంటే 14 అసెంబ్లీ స్థానాల్లోన టీడీపీ పార్టీ 5 అసెంబ్లీ స్థానాలు గెలుచుకుంది. ఒక మంత్రాలయం నియోజకవర్గం, ఆలూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. ముఖ్యంగా మంత్రాలయం నియోజకవర్గంలో వచ్చేసి బాలనాగిరెడ్డి గారు గెలిచారు. ఆలూరు నియోజకవర్గంలో వచ్చేసి విరూపాక్ష గారు గెలిచారు. ఇద్దరు గెలిచారు. ఇక్కడ ఇన్ఛార్జ్ విషయానికి వస్తే మంత్రాలయం నియోజకవర్గంలోన ఇక్కడ రెండు వర్గాలు, రాఘవేందర్ రెడ్డి వర్గము అలాగే తిక్కారెడ్డి గారి వర్గము, ఇద్దరు పోటీ పడుతున్నారు. మరి ఆలూరు నియోజకవర్గంలోన పోయిన వీడియోలో చెప్పుకున్నాం, ముగ్గురు పోటీ పడుతున్నారని. ఒకటి వైకుంఠం ఫ్యామిలీ, రెండోది వచ్చేసి వీరభద్రగౌడు, తర్వాత సుజాతమ్మ గారు, వాళ్ళు ఆలూరు నియోజకవర్గం కోసం పోటీ పడుతున్నారు. ఇన్ఛార్జ్ మాకే కేటాయించాలి అని వారి వారి వర్గాల వారైతే పోటీ పడతా ఉన్నారు. పోటీ పడతా ఉన్న తరుణంలో మంత్రాలయం నియోజకవర్గంతో పోల్చుకుంటే ఆలూరు నియోజకవర్గంలో తారాస్థాయికి పోటీ పడేటివి చేరాయని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ముగ్గురు పోటీ చేస్తున్నా సరే అక్కడున్న స్థానిక నాయకులు రీసెంట్ గా జిల్లా అధ్యక్షుడిని కలిసి మెమోరాండం ఇచ్చారు. ఆ మెమోరాండంలో ఏముందంటే స్పష్టంగా మాకు ప్రస్తుతం ఎవరైతే టీడీపీ పార్టీ టికెట్ తీసుకున్నారో వీరభద్ర గౌడ్ గారు వద్దు, వాళ్ళు కాకుండా ఎవరిచ్చినా సరే మాకు ఇన్ఛార్జిగా మేము కొనసాగుతామని ఆ మండలంలో ఉండే ముఖ్యమైన నాయకులు అందరూ కలిసి జిల్లా అధ్యక్షుడి దగ్గరికి వెళ్ళి మెమోరాండం ఇవ్వడం జరిగింది. సరే, ఇలాంటి తరుణంలోన ఆ నియోజకవర్గంలో ఏం జరుగుతా ఉంది, ఆ నియోజకవర్గ పరిస్థితి ఎలా ఉంది, అసలు ఎందుకు వీరభద్ర గౌడ్ గారిని వీళ్ళు వ్యతిరేకిస్తున్నారు, ఒకవేళ వీళ్ళు వైకుంఠం ఫ్యామిలీ కుటుంబానికి సంబంధించిన నాయకులా లేకపోతే సుజాతమ్మ గారికి సంబంధించిన నాయకులా అంటే ఇక్కడ భిన్నంగా ఉంది. ఇక్కడ ఈ గ్రామంలో ఉండే ప్రతి నాయకులు, ముఖ్యంగా టీడీపీ వర్గంలో ఉండే నాయకులు ఎందుకు ఈయన వీరభద్ర గౌడ్ని వ్యతిరేకిస్తున్నారు అనేది ఇక్కడ క్వశ్చన్ అనేది ఉత్పన్నమవుతా ఉంది. కాబట్టి వీళ్ళందరూ ఒక చోటికి చేరి వీరభద్ర గౌడ్ గారికి కాకుండా మా ఆలూరు నియోజకవర్గానికి సంబంధించి ఇన్ఛార్జ్ బాధ్యతలు ఎవరికి ఇచ్చినా సరే మాకు అభ్యంతరం లేదు, ఒక్క వీరభద్ర గౌడ్ గారికి కాకుండా అని అంటా ఉన్నారు. గతంలో ఈయన అదే ఆలూరు నియోజకవర్గంలోన టీడీపీ పార్టీ టికెట్ ఇచ్చినప్పుడు అప్పుడు ఓడిపోయినా సరే ఈయనే ఆ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు. మరి గతంలో ఏమైనా ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఆ నాయకులు ఈయన పైన ఇబ్బంది పడ్డారా, లేకపోతే అక్కడ స్థానిక పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అన్నది కూడా క్వశ్చన్ మార్క్ ఇప్పటికీ రేజ్ అవుతా ఉంది. ఏది ఏమైనా సరే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, వీళ్ళు ఒక్కొక్కరు సుజాతమ్మ గారి వర్గము, అలాగే వైకుంఠం వాళ్ళ వర్గము, ఇట్లా మళ్ళా వీరభద్రగౌడ్ గారి వర్గము, వీళ్ళంతా కలిసి ఒక్కొక్కరు వాళ్ళ అధినాయకుల దృష్టికి తీసుకెళ్లి మాకి ఆలూరు నియోజకవర్గానికి సంబంధించి ఇన్ఛార్జ్ పదవి కేటాయించండి, మా నియోజకవర్గ అభివృద్ధి పైన మాకు అవగాహన ఉంది, వాటిని ఫుల్ ప్లెజ్డ్గా మేము తీర్చగలుగుతామని ఒక్కొక్కరు ఒక్కొక్క సందర్భంలోన వాళ్ళ సొంత కార్యకర్తలు నాయకులు కలిపి ఇట్లా సుజాతమ్మ గారికి సంబంధించిన వాళ్ళ నాయకులు వెళ్ళి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇలా వైకుంఠం ఫ్యామిలీ వాళ్ళు వెళ్ళి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇలా వీరభద్రగౌడ్ గారు వాళ్ళు వాళ్ళ నాయకత్వం కలిసి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఒక్కొక్కరు ఇలా ముగ్గురు వెళ్ళి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల్ని అధిష్టానం దృష్టికి వెళ్ళబుచ్చారు. రీసెంట్ గా అయితే పూర్తిగా ఈయన వీరభద్రగౌడ్ కాకుండా ఎవరికి ఇచ్చినా మాకు ఓకే అన్నట్టు జిల్లా అధ్యక్షుడికి ఒక మెమోరాండం ఇచ్చారు. ఇలా ఉన్న తరుణంలో రాష్ట్ర అధినాయకత్వం ఆలోచించి అక్కడ పరిస్థితుల్ని అధ్యయనం చేసి పూర్తిగా ఎవరికి బాధ్యతలు అప్పచెప్తారనేది మనం వేచి చూడాల్సి ఉంది.